Praise the Lord. Welcome to Mercy Sham YouTube channel.
మనం ఇప్పుడు స్తుతుల ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. గొప్ప దేవుడా, మంచి దేవుడా, నీకే వందనాలు. సర్వాధికారి నీకు వందనాలు. సర్వాంతర్యామి నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. మంచి దేవుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు. అయ్యా నిత్యుడవు తండ్రి నీకు వందనాలు, నీకు వందనాలు. సమాధానకర్త నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. సర్వ సృష్టిని నిర్మించిన వాడా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. నిత్యము వేవేల దూతల చేత పొగడబడుచున్న నా తండ్రి నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. అయ్యా ఈ ఉదయకాల సమయంలోనైనా అయ్యా నీవే జ్ఞాపకం చేసుకొని నైనా మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నానైనా. యేసయ్యా నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా. ఎవరైతే ప్రభు ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారో వారందరినీ నీవే జ్ఞాపకం చేసుకొని, ఇంకెవరైతే ఏకీభించబోతున్నారో వారందరినీ కూడా నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నైనా. ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నైనా. యేసయ్య ఎవరైతే ప్రభు ప్రార్థన సహాయం కోరినారో వారందరినీ నీవే జ్ఞాపకం చేసుకుని నైనా. వారు ఏ సహాయాన్ని కోరినారో నీకు తెలిసై ఉన్నది ప్రభా. అయ్యా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా.
ప్రభువా. అయా వారు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్ను వారి ప్రాణాన్ని తృప్తిపరచమని వారు ఎంతో ఆశతో అడిగినట్లయితే ప్రభువా అది తీర్చి వారి మన ప్రాణాన్ని తృప్తిపరచమని అడుగుచుంటున్నాను నైనా. యేసయ్యా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా. ప్రభువా అయా వారికి నీవే జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో వారు కోరింది జరిగిన అయా జరగ ప్రభా. అయా నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా యేసయ్యా. ప్రభా అయ్యా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరినీ నీవు ముట్టి స్వస్థపరచండి నాయనా. అయా నీ గాయపడ్డ హస్తంతో వారిని తాకమని అడుగుచున్నాను, పూర్తి స్వస్థత అనుగ్రహించమని అడుగుచున్నాను నాయనా. అయ్యా రక్షణ లేని వారికి రక్షణను కూడా అనుగ్రహించమని అడుగుచున్నాను నాయనా. అవును నాయన, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభా. అవును ప్రభా, ఈ భూమినే సృష్టించిన ఏదైనా అయ్యా అయ్యా ఇది శూన్యంగా ఉన్నప్పుడు, ఏమి నిరాకారంగా ఉన్నప్పుడు ప్రభా, ఏమి లేనప్పుడు దీన్ని ఇంత అందంగా మార్చినావు నాయనా. అయ్యా ప్రభా మా జీవితాలను కూడా మార్చినావు నాయనా. అవును ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభా. అయ్యా అవును ప్రభా, నీ వద్దనే ప్రభా రక్షణ ఉందని సెలవిస్తున్నావు ప్రభా. అవును ప్రభా, నువ్వు స్వస్థపరిచే వాడవు సెలవిస్తున్నావు నాయనా. అవును ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభా. అయ్యా ప్లీజ్ యేసయ్యా, మేము ఏది కూడా ప్రభా నిన్నే అడగడానికి సాయం చేయండి నాయనా. యేసయ్యా ప్లీజ్ నాయనా, నువ్వు అడిగితే ఇస్తానన్నావు ప్రభా. అవును ప్రభా, మేము పూర్ణ మనసుతో అడగడానికి సహాయం చేయండి, నీ మీద విశ్వాసం ఉంచి అడగడానికి సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను? నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింపగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను.
వాక్యము మన హృదయాలలో వర్ధిల్లును గాక. ఆమేన్. Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.